ఈ నెల ఇరవై రెండున రామ మందిరం ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. మందిర ప్రారంభానికి హాజరు కావాలని శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ దేశవ్యాప్తంగా అన్ని రంగాల ప్రముఖులకి ఆహ్వానాలు పంపింది. క్రీడారంగానికి సంబంధించి ఇప్పటికే సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీకి పిలుపు వచ్చింది. తాజాగా టీమిండియా మాజీ సారథి మహేంద్ర సింగ్ ధోనికి సైతం అయోధ్య రామ మందిర ఆహ్వానం అందింది. ఈ మేరకు ధోనికి శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ సభ్యులు ఆహ్వాన పత్రికను అందించారు. దీనికి సంబంధించిన ఫోటోను జార్ఖండ్ బీజేపీ ట్వీట్ చేసింది. ఈ నెల ఇరవై రెండున రామ మందిరం ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. మందిర ప్రారంభానికి హాజరు కావాలని శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ దేశవ్యాప్తంగా అన్ని రంగాల ప్రముఖులకి ఆహ్వానాలు పంపింది. క్రీడారంగానికి సంబంధించి ఇప్పటికే సచిన్ టెండూల్కర్కు, విరాట్ కోహ్లీకి పిలుపు వచ్చింది. తాజాగా టీమిండియా మాజీ సారథి మహేంద్ర సింగ్ ధోనికి సైతం అయోధ్య రామ మందిర ఆహ్వానం పంపింది. ఈ మేరకు ధోనికి శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ సభ్యులు ఆహ్వాన పత్రికను అందించారు. దీనికి సంబంధించిన ఫోటోను జార్ఖండ్ బీజేపీ ట్వీట్ చేసింది.